ఉప్పలూరు ఇలియాస్ బాషా అను నేను ప్రొద్దుటూరు తాలూకా స్వర్ణకారుల సంఘమునకు అధ్యక్షునిగా ఎన్నుకోబడినాను. అందుకు సంఘం యొక్క నియమ నిబంధనలకు లోబడి నా విధులను నిర్వహించగలనని ఆ దేవసాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
భోగ బాలవీరయ్య అను నేను ప్రొద్దుటూరు తాలూకా స్వర్ణకారుల సంఘమునకు సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎన్నుకోబడినాను. సంఘం యొక్క నియమ నిబంధనలను లోబడి నా విధులను నిర్వహించగలను అని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
తాలూకా స్వర్ణకార సంఘం ట్రెజరర్గా ఎన్నుకోబడినాను. సంఘం యొక్క నియమ నిబంధనలకు లోబడి నా విధులను నేను నిర్వహించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సార్, ముందుకు రండి. సార్, అందరూ ముందుకు రండి. సార్, ఇక్కడ చూడండి. సార్, ఇలా చూడండి అందరూ. సార్, సార్, రెడీ సార్? అందరూ రెడీ సార్? అందరూ రెడీ? బాలయ్య ముందుకు రండి. అందరు క్యూలో రండి. సార్, ఒక్క సెకండ్. సార్, ఇక్కడ చూడండి సార్. సార్, రెడీ. స్ట్రైట్గా తిరుగుమా. సార్, ఇలా చూడండి సార్. ఒక్క సెకండ్. సార్, సైన్ అయిపోయినాక ఇట్లా చూడండి. సైన్ చేసినట్టు పట్టుకో.
SM Daulat.
వేసాలి. Sir, ready sir? Sir, అందరు రెడీ? భాష రెడీ? Sir, ready? Sir, ఒక్క సెకండ్.
వైస్
ఓకే సార్. సార్, పూలన్న కరెక్ట్ వేసుకోండి.
ప్రొద్దుటూరు స్వర్ణకార సంఘము మన పెద్దలంతా ఈ సంఘానికి సుబ్రహ్మణ్యాచారి గారు 1969లో ఫస్ట్ పర్సన్గా ఎన్నికైనారు. ఆ తర్వాత 1971లో సుద్దపల్లి గౌస్పీరా పెద్దాయన, ఆ తర్వాత 74 సుబ్రహ్మణ్యాచారి గారు, ఇట్లా వస్తా వస్తా లాస్ట్కు మురళీ ప్రెసిడెంట్గా అయి ఇప్పుడు 2024లో మనము ఎన్నికయ్యాను. దానికి సంప్రదాయంగా మన ముస్లిమ్స్లు ప్రెసిడెంట్గా అయితే సెక్రటరీగా హిందువులు వస్తున్నారు. అదే సంప్రదాయం కొనసాగిస్తూ ఉన్నాము. పెద్దల సంస్కారంతోనే, అదే రూల్స్ రెగ్యులేషన్తోనే వెళ్తున్నాము. ఏ ఒక చిన్న సమస్య, పెద్ద సమస్య అయినా కానీ అందరి పెద్దల సహకారాలతో మనమంతా పరిష్కారం చేసుకుంటా ఏకగ్రీవంగా ఎన్నిక అయితా వస్తున్నాము. ఇలాంటి సంప్రదాయమే భవిష్యత్తులో కూడా అలాగే కొనసాగుతుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. దీనికి ఏ సమస్య, ఇప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ బజార్లో దానికి పరిష్కారము దిశగా మనము పనిచేస్తామని, అందరము కలిసికట్టుగా పనిలో ఉంటామని, ఏ సన్నకారు సమస్య అయినా కానీ మన సమస్యగా భావించి మనమందరము ఒకే మనసులో ఒకే కుటుంబంలాగా ఉంటామని భావిస్తూ నేను అందరినీ పేరు పేరున నాకు ఎన్నికకు సహకరించిన పెద్దలందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకొక విషయం ఏమంటే, ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ మనమందరము పెద్దల సహకారంతో పరిష్కార దిశగా ఏర్పాటు చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు.